ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి శుభాలు. ఈరోజు యిర్మీయా అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదో వచనం. నేను ఈ సంగతులను తెలుసుకుని వారిని శిక్షింపకపోదునా? ఇట్టి జనులకు నేను ప్రతిదండన చేయకుందునా? ఇదే యెహోవా వాక్కు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో తొమ్మిదో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో మనం నేర్చుకున్నది ఏంటి అంటే, నేను పాపపు విషయాల్లో కూడా ఆ మాటలు ఘాతుక బాణం వలె ఉంటాయి. ఆ నాలుక ఎంత భయంకరంగా ఉంటుందనేది మనం నేర్చుకున్నాం. అలాగే ఆ నాలుకతోటి దేవునికి విరుద్ధంగా మాట్లాడే ప్రతి మనిషి హృదయం కూడా కపటముతో నిండి ఉన్నది. అటువంటి వారు శాంతిగా మాట్లాడతారు, కానీ హృదయాల్లో కూడా ద్వేషం ఉంటుంది. మాటలతో మోసం చేస్తారు, నిజాయితీ ఉండదు, నమ్మకం ఉండదు. ఇలాంటి విషయాల మీద నేను వారిని శిక్షింపతగునా అంటే ప్రతిదండన చేయకుందునా అని దేవాది దేవుడు యిర్మీయాకి క్వశ్చన్ చేశాడు. అంటే మన హృదయాల్లో కూడా మనకే అనిపిస్తుంది, ఏంటి ఈడు ఇంత మోసం జరుగుతున్నా కూడా వీడు ఇంకా ఎందుకు ఇలా ఉన్నాడని ఒక్కొక్కసారి మన హృదయాలను కూడా మనం ప్రశ్న చేసుకుంటాం. దేవాది దేవుణ్ణి అడుగుతాం, అదేంటి ప్రభువా వీడికి ఏ శిక్ష లేదా, వీడు ఇంతమందిని మోసం చేస్తున్నాడో, ఇంతమందితో వ్యభిచారం చేస్తున్నాడు, ఇంతమందితో దొంగతనం చేస్తున్నాడు, సంఘాన్ని పాడు చేసేస్తున్నాడు, సంఘంలో ఇంత దయ ఇంత దయాతి దయానంగా అందరికీ ఇక్కడ మాటలు అక్కడ చెప్పేస్తున్నాడు, వీడికి ఇంకా మోసం లేదా అని సంఘాల్లో కూడా కొంతమంది వ్యక్తుల గురించి కూడా మనం బాధపడుతూ ఉంటాం. అటువంటి వారికి చెప్పే విషయం ఏంటి అంటే, నేను ఈ సంగతులు తెలుసుకుని వారిని శిక్షింపకపోదునా, ఇట్టి జనులకు నేను ప్రతిదండన చేయకుందునా. అంటే దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఏంటి అంటే, నువ్వు భయపడకు, నేను ఉన్నాను కదా, అటువంటి మోసాన్ని అన్యాయాన్ని సాధారణంగా నేను వదిలిపెట్టను అని చెబుతున్నాడు. ఇంతకన్నా గొప్ప మాట ఏముంటుందండి? మనం చేయాల్సిందల్లా ప్రార్థన చేసి దేవాది దేవుడికి మన హృదయాన్ని ఎంత దగ్గరగా ఉంచామనేదే మనం చూడాలి. కానీ దేవుడు అంటున్నాడు, ఆ అన్యాయాన్ని, ఆ మోసాలు చేసే వ్యక్తిని, ఆ మోసాలు చేసే హృదయాన్ని నేను చూస్తాను. ఇది దేవాది దేవుడు శిక్ష గురించి కాదు, నీతిని స్థాపించాల్సిన అవసరాన్ని గురించి దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు. అంటే నీతి అనేది దేవాది దేవుడికి చాలా కూడా ఇష్టమైన ఒక ఒక వరం. అటువంటి నీతిని మనం ఎలా ఉంటున్నాం మన హృదయంతో, నాలుకతో మాట్లాడుతున్నామా, హృదయంతో మాట్లాడుతున్నామా అని దేవాది దేవుడు అలా మాట్లాడే ప్రతి ఒక్కరిని కూడా దేవుడు నేను నీతికి నిలబడి వాళ్ళందరినీ కూడా నేను శిక్షించనా, నువ్వు భయపడకు, ఇదే యెహోవా వాక్కు. అలాగే ప్రతిదండన చేయకుందున ఇట్టి జనులకు, అంటే ఇలాంటి వారు ఉన్న వాళ్ళందరికీ కూడా నేను ప్రతిదండన చేయకుందునా అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అంటే నిన్ను నీ హృదయంలో క్వశ్చన్ చేసాడు, ఏమని? నేను చూస్తూ ఊరుకుంటానా? నా ముందే దేవాది దేవుణ్ణి తిట్టినోళ్ళు, నా ముందే ఇలాంటి క్రియలు చేసిన వాళ్ళు, నా ముందే ఇలాంటి పనులు చేసే వాళ్ళకి నేను ఎటువంటి శిక్షని వేయకుండా ఉంటానా, ఎటువంటి ప్రతిదండన చేయకుండా ఉంటానా అని దేవాది దేవుడు హృదయంతో మాట్లాడుతున్నాడు. ఈరోజు మనం ఈ ఒక తీర్పులా చూడాలి. ఇది అంటే ఫైనల్గా జడ్జిమెంట్ అనేది ఇచ్చేటప్పుడు ఎంత ఆతృతగా ఉంటుందో అలాంటి జడ్జిమెంటు దేవాది దేవుడు ఈరోజు నీకు ఈ సాయంత్రం పూట ఇస్తున్నాడు. అది ఏంటి అంటే, ఎవరు ఎన్ని మోసాలు చేసినా, వాళ్ళ నాలుకలు ఎన్ని విధాలుగా మాట్లాడినా, వాడి నాలుక ఎంత పదునుగా ఉన్నా కూడా అటువంటి మోసపూరిత జనాలందరినీ కూడా నేను చూసుకుంటాను. ఇది నీకిచ్చే యెహోవా వాక్కు. ఎందుకంటే ఆయన నీతిమూర్తి. అన్యాయం మానవుల మధ్య పెరిగితే దేవుడు మౌనంగా ఉండడు. ఆయన ప్రతీకారం, ఆయన నైతికతను స్థాపించడానికి కానీ నాశనం చేయడానికి కానే కాదని మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆయన ఎప్పుడూ కూడా ఆ హృదయాన్ని కూడా మార్చాలనే ముందు ప్రయత్నిస్తాడు. అందుకే అంత టైం ఇస్తాడు. ఆ నాలుకకి ఎవడైతే మాట్లాడాడో, ఎవడైతే పాపపు చేశాడో, ఎవడైతే హృదయాన్ని మలినం చేసుకున్నాడో అటువంటి హృదయాన్ని కూడా దేవుడు ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, నేను నీకు టైం ఇస్తున్నాను, ఆ టైం వరకు కూడా నువ్వు వెయిట్ చెయ్యి, నువ్వు కంగారు పడొద్దు అని నీ గుండెకి ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఎందుకు అంటే నువ్వు వాడి విషయంలో ఎంత నలిగిపోయావో, నువ్వు వాడి విషయంలో ఎంత బాధపడుతున్నావో, నువ్వు వాళ్ళ విషయంలో ఎంత కోపానికి గురయ్యావో, నీ కుటుంబం ఎంతవరకు నాశనం అయ్యిందో, అటువంటి వాళ్ళు చేసిన ప్రతి పని కూడా నేను గుర్తు పెట్టుకుంటాను, నేనున్నాను నీకు అని యెహోవా వాక్కు మన హృదయాలను పరిశీలించమని దేవుని వాగ్దానం చెప్తుంది. అలాగే మనం మారాలి, ఆయన వైపు తిరగాలి. ఆయన దేవుని కోపం అనేది ఒక హెచ్చరిక లాంటిది. ఆ కోపాన్ని మనం పట్టించుకోకుండా మన నాలుకతో కానీ మనం మాట్లాడి చెడు మాటలు మాట్లాడి ఒకరు ఒకరికి ఒకరికి విద్వేషాలు రెచ్చగొట్టేసి మనం మాట్లాడితే దేవాది దేవుడు అంటున్నాడు, ఇదే యెహోవా వాక్కు, నేనున్నాను, నువ్వు భయపడకు, నువ్వు నీకేం కాదు అని నీకు ఈరోజు సాయంత్రం కాలమున దేవాది దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అలాగే దేవుడు ప్రేమతో కూడిన తీర్పు నీకు ఇస్తున్నాడు. అది ఏంటి అంటే ఆయన మౌనంగా ఉండడం అనేది అన్యాయం యొక్క ఆమోదం కాదు. అదేంటి అంటే శిక్ష అంటే ఎప్పుడు కూడా శత్రుత్వం కాదండి. అది ఏంటంటే ఒక నీతికి, ఒక శుద్ధికి ఒక మార్గం అన్నమాట. ఇది ఎప్పుడు కూడా దేవుని పవిత్రతను, అలాగే ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి మార్గాన్ని కూడా, న్యాయాన్ని కూడా చూపుతుంది. అంటే ఎప్పుడు కూడా శిక్ష జరిగిపోవాలి ఇమీడియట్గా అని మనం కోరుకోకూడదు. దేవాది దేవుడు చిత్త ప్రకారం ఆయనకి మనం విడిచిపెడితే, మన హృదయం అటువంటి రీతిగా మారకుండా ఆయనకి విడిచిపెడితే నిజంగా దేవాది దేవుడు మనకి తగిన న్యాయం చేస్తాడు. అటువంటి నాలికతో మాట్లాడే ప్రతి మనిషికి కూడా తగిన జవాబిస్తాడు. మనకి సరైన రీతిలో మనకి మన కుటుంబానికి సదాకాలం దేవుడు దీవించి ఆశీర్వదించి మనల్ని మన కుటుంబాన్ని రక్షిస్తాడు. ఆమెన్.